Raj Tarun ప్రేమికురాలు lavanya అతనికి వ్యతిరేకంగా పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. ఇక తనని ప్రేమ పేరుతో నమ్మించి మోసం చేశారంటూ ఆమె ఆరోపించారు. ఇక Raj Tarun తనని పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేశాడని, ఇప్పుడు వేరే అమ్మాయితో ఉంటున్నాడంటూ lavanya అనే అమ్మాయి నర్సింగ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే మరొక అమ్మాయి ఎవరో కాదు, Raj Tarun next cinema heroine Malvi Malhotra. Lavanya ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం 2012లో lavanya Raj Tarun ప్రేమించుకున్నారు. ఇక 2014 నుండి ఒకే ఇంట్లో కలిసి ఉంటున్నారు. అయితే తిరగబడ్డారా సామి షూటింగ్ సమయంలో Raj Tarun సినిమాలో ఉన్న హీరోయిన్ మల్వికి దగ్గరయ్యాడు అని, ఆమె హైదరాబాద్ వచ్చిన ప్రతిసారి సినిమా డైరెక్టర్ రవికుమార్ ఇంట్లో వాళ్ళిద్దరూ దొంగచాటుగా కలుసుకుంటున్నారని చెప్పారు. ఇక ఇద్దరు కలిసి గోవా, చెన్నై, పాండిచేరి వెళ్లారని, ఆ సమయంలో Raj Tarunని నిలదీయగా అతను ఆమెను హింసించడం మొదలుపెట్టాడని చెప్పారు. ఇక Raj Tarunనే కాకుండా మల్వి తండ్రి కూడా ఆమెను టార్చర్ చేశారని పేర్కొన్నారు. ఇంకా హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి కూడా మల్వి తండ్రికి మంచి స్నేహితుడని, తన ఇన్ఫ్లుయెన్స్ వాడి వాళ్ళు తనని చంపడానికి ప్రయత్నాలు చేస్తున్నారని ఆమె ఆరోపించారు. అంతేకాకుండా వాళ్ళ నుండి తనకు ప్రాణహాని ఉండడంతో ఆమెకు రక్షణ కూడా కల్పించాలి అని lavanya పోలీసులను ఆశ్రయించింది. మరి ఇక వాళ్ళు ఆమెను చంపేస్తానని బెదిరిస్తున్నారంటూ కేసు పెట్టారు. మరి ఆ హీరో హీరోయిన్లు ఈ కేసుపై ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి.